సంక్షేమ పథకాల కోసం ప్రభుత్వం ప్రారంభించిన ప్రజాపాలన కార్యక్రమాన్ని ప్రజలు సద్వినియోగం చేసుకుని సంక్షేమ పథకాల కోసం దరఖాస్తులు చేసుకోవాలని చందుర్తి జెడ్పీటీసీ నాగం కుమార్ అన్నారు. చందుర్తి మండలంలోని జోగాపూర్ గ్రామంలో ఏర్పాటు చేసిన ప్రజాపాలన కార్యక్రమాన్ని స్థానిక ఎంఆర్ఓతో కలిసి సర్పంచ్ మేకల పరశురాం, జెడ్పీటీసీ నాగం కుమార్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన 6 గ్యారంటీల అమలు కోసం దరఖాస్తులు తీసుకోవడం జరుగుతుందని, అర్హులైన ప్రతి ఒక్కరికి ప్రభుత్వం ప్రకటించిన సంక్షేమ పథకాలు అందుతాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో స్థానిక ప్రజాప్రతినిధులు, అధికారులు పాల్గొన్నారు.
మాట ఇచ్చినట్టుగానే ప్రమాణ స్వీకారం రోజునే అభయహస్తం 6 గ్యారంటీల ఫైలుపై తొలి సంతకాన్ని చేసింది మన ప్రభుత్వం. కొలువు తీరిన 48 గంటల్లోనే తెలంగాణ ఆడబిడ్డలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణము, అర్హులైన వారి సంకల్పంతో మిగిలిన గ్యారంటీలను కూడా నెరవేర్చేందుకు ప్రజాపాలన కార్యక్రమానికి మన ప్రభుత్వం శ్రీకారం చుట్టిందని తెలియజేసేందుకు గర్విస్తున్నాము. ఇందిరమ్మ ఇల్లు, చేయూత పథకాల కోసము అర్హులైన ప్రతి ఒక్క
తప్పకుండా నేను అధికారులను, అన్ని విభాగాల అధికారులను దయచేసి రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. ప్రభుత్వ ఉద్దేశం ఇంతకుముందు ఎంఆర్ఓ గారి సందేశంలో గౌరవ ముఖ్యమంత్రి గారి సందేశం మనం విన్నాం. ఆయా గ్రామాలకు సంబంధించినటువంటి నిస్సహాయులకు ఈ పథకాలు అందాలి. కులానికో మతానికో కాకుండా ఎక్కడైనా అధికారులు నేను కోరేది ఒకటే, ఆ గ్రామానికి సంబంధించిన పెద్ద మనుషులు ఒక జడ్పీ స్థాయిలో, ఒక సర్పంచ్ స్థాయిలో, ఒక ఎంపీ స్థాయిలో, ఉప సర్పంచ్ స్థాయిలో వచ్చినప్పుడు ఎలా రిసీవ్ చేసుకుంటారో ఆ గ్రామానికి సంబంధించిన నిస్సహాయులు అర్థమైనటువంటి ఒక ఎరుకల వారు కావచ్చు, ఒక గంగెద్దుల వాళ్ళు కావచ్చు, ఒక కుర్మ సమాజం కావచ్చు, గౌడ సమాజం కావచ్చు, ముస్లిం కావచ్చు, అలా కులాలకు మతాలకు అతీతంగా అందరికీ ఈ లబ్ధిదారులకి దరఖాస్తులు తీసుకోవాలని చెప్పి మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తూ, తప్పకుండా ఎలక్షన్స్ జరిగిపోయినాయి. ఇప్పుడు ఒక పార్టీ, ఒక కులమో, ఒక మతమో కాదు, ఎవరైతే అర్హులు ఉంటారో వారికి వచ్చే విధంగా గౌరవ ఎంఆర్ఓ గారు చేస్తారు, సహాయం చేస్తారని చెప్పి తెలియజేస్తూ, ఇంకా మీరు ఎవరైనా ఈరోజు దరఖాస్తులు ఇవ్వని వారు ఉంటే పంచాయత్ సెక్రటరీ గారు ఇక్కడే ఉంటారు. మీ పెద్ద మనుషులు, గ్రామ పెద్ద మనుషులు, సర్పంచ్ గారు కావచ్చు, ఉప సర్పంచ్ కావచ్చు, పాలకవర్గం కావచ్చు, దయచేసి ప్రజలందరికీ వార్డు మెంబర్లకు సహా ప్రజలందరికీ అర్థమయ్యే విధంగా 6వ తారీఖు వరకు ఉంటుంది, ఇక్కడ తీసుకోవాల్సిందిగా మిమ్మల్ని విజ్ఞప్తి చేయాలని చెప్పి, మీరు విజ్ఞప్తి చేయాలని చెప్పి తెలియజేస్తూ, ఇంతకుముందే నిన్ననే మనం గౌరవ సీఎం గారు కూడా సందేశం ఇచ్చారు. తప్పకుండా 6 కాదు, తర్వాత కూడా ఎంఆర్ఓ ఆఫీసు, ఎంపీ ఆఫీస్కు ఇవ్వాల్సిందిగా మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తూ, గౌరవ ఎమ్మెల్యే గారు కూడా ఇక్కడికి వచ్చేది ఉండే, వారు వేరే కారణాల వల్ల వేరే గ్రామాల్లో పర్యటిస్తున్నందుకు రాలేకపోయారు. వారు కూడా మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేయమని చెప్పారు.
రేషన్ కార్డు ఉన్నా లేకున్నా వారు కూడా దరఖాస్తు పెట్టుకోవచ్చు.
కరెంటు విషయంలో కానీ, సిలిండర్ విషయంలో కానీ, పెన్షన్ విషయంలో కానీ ప్రతి ఒక్కరూ దరఖాస్తు పెట్టుకొని దీంట్లో పేదవారికి అన్ని రకాలుగా చేరాలనే ఉద్దేశంతో సీఎం గారు ఈ కార్యక్రమం ముందుకు తీసుకుపోవాలనే ఉద్దేశంతో పెట్టడం జరిగింది. గ్రామ ప్రజలు అందరు వచ్చి దరఖాస్తులు చేసుకోవాలని కోరుకుంటూ, అదేవిధంగా వీడికి వచ్చిన అధికారులు వారికి ఏదైనా డౌట్స్ ఉంటే అవి మీరు క్లియర్గా చెప్పి తీసుకోవాలని మేము కూడా తెలియజేస్తున్నాం.